Hi hello friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను మనం కూరల్లోకి మసాలా కారం అనేది చేసుకుంటాం కదా, ఆ మసాలా కారానికి ఎట్లా చేసుకోవాలి అనేది కరెక్ట్ కొలతలతోటి మనం ఎట్లా మరపట్టించుకోవాలి దాని గురించి నేను వీడియో చేస్తున్నాను. మనకి ఒక ఐడియా అనేది ఉంటుంది కదా, మనకి ఎంత ఘాటు కావాలి, ఎంత సాల్ట్ అనేది. బట్ చిన్న రిక్వెస్ట్ నాది, నా ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను రెండు కిలోలు కూరకారం కోసం మిర్చి తీసుకున్నాను. అవి చక్కగా తొడాలు తీసేసి ఎండపెట్టేసుకున్నాము. రెండు కిలోల మిర్చీలకు వచ్చేసి ఇది కళ్ళుప్పు, కళ్ళుప్పు రాళ్ళుప్పు అంటారు, మొద్దుప్పు అంటారు, ఏదైనా కానీ. ఇది వచ్చేసి హాఫ్ కేజీ, హాఫ్ కేజీ ఉప్పు. నెక్స్ట్ దీంట్లోకి వచ్చేసి హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలు. రెండు కిలోలు మిరపకాయలకు వచ్చేసి హాఫ్ కేజీ ఉప్పు, హాఫ్ కేజీ వెల్లుల్లి. నెక్స్ట్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ జీరా, హండ్రెడ్ గ్రామ్స్ జీరా, హండ్రెడ్ గ్రామ్స్ మేతి, మెంతులు వంద గ్రాములు వచ్చేసి మెంతులు, వంద గ్రాములు జీలకర్ర, వంద గ్రాములు ధనియాలు. వీటితో పాటు మీకు కావాలి అని అనుకుంటే కనుక కరివేపాకు వేసుకోవచ్చు. కరివేపాకు ఎండబెట్టి వేసుకోవచ్చు, ఫ్రై చేసి వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే కరివేపాకు చూపించట్లేదు, నేను వేయట్లేదు. బట్ మీకు కావాలి కరివేపాకు కూడా అని అనుకుంటే కనుక కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇవైతే వంద గ్రాములు, వంద గ్రాములు, వంద గ్రాములు. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేశాను. మనం ముందుగా ఏవైతే వంద వంద గ్రాములు మనం తీసుకున్నామో వాటిని కడాయిలో ఆయిల్ కానీ ఏం వేయట్లేదండి, జస్ట్ రోస్టెడ్ ఫ్రై చేసుకుంటున్నాము. రోస్టెడ్ ఫ్రై కూడా మనం హై ఫ్లేమ్ పెట్టేసి బ్లాక్ అయిపోయేంత వరకు చేయకూడదు. జస్ట్ మనకి రెడ్ కలరు మంచి స్మెల్ వచ్చేంత వరకు మనం స్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, స్లో ఫ్లేమ్ కాదు, హై ఫ్లేమ్ కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి వన్ బై వన్. ఇలా మనకి రెడ్ కలర్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లో ఆరబెట్టుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ధనియాలు వేసుకుందాం. ధనియాలు కూడా దోరగా మనకి రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకండి, హై ఫ్లేమ్ పెడితే పాడైపోతాయి త్వరగా, మనకి పచ్చివాసన అనేది పోదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మనకి ధనియాలు కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని కూడా మనం ప్లేట్లో పోసుకొని చల్లార్చుకుందాము. నెక్స్ట్ జీలకర్ర, జీలకర్రను కూడా మీడియం ఫ్లేమ్లో మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. మనకి జీలకర్ర కూడా ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆ వేడి ఇంకా కొంచెం మనకి ఇది అవుతుంది, అందుకోసం స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకొకటి, జీలకర్ర మనకి త్వరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి మనం ఎక్కువసేపు ఉంచాల్సిన పని లేదు. దాన్ని మన కడాయి వేడి ఏదైతే ఉందో అది తీసుకుంటుంది. చల్లార్చుకుందాము. ఇవి రెండు కిలోల ఎండుమిర్చి నేను తొడాలు తీసి ఎండలో బాగా ఎండబెట్టుకుని, ఇవి ఎండలో బాగా ఎండబెట్టుకోండి, లేదంటే మనకి కారం అనేది నిలువ ఉండదు. సంవత్సరం పొడుగు నిలువ ఉండాలి కదా మనకి, దానికోసం ఎండలో బాగా నిలిపే ఎండబెట్టుకోండి, కారం మనకి నిలువ ఉంటుంది. ఇవి రెండు కిలోలు మిర్చి. ఇది వచ్చేసి ఆముదం అండి. ఆముదం కూడా వంద గ్రాములు అయితే సరిపోతుంది. మీరు కొత్త చిన్నులపాయలు అయితే యాభై గ్రాములు వేసుకున్నా సరిపోతుంది. పాత చిన్నులపాయలు అయితే కనుక వంద గ్రాములు పోసుకోవాలి. కొత్త చిన్నులపాయలకి తాడు ఎక్కువ ఉంటుంది కాబట్టి ముద్ద అవుతుంది కారం, అందుకోసం అనేసి యాభై గ్రాములు సరిపోతుంది. కొత్త చిన్నులపాయలు పాత చిన్నులపాయలు అయితే ఏంటంటే అవి డ్రైగా ఉంటాయి కాబట్టి మనం ఆయిల్ పోసుకోవాల్సి ఉంటుంది. ఆయిల్ వంద గ్రాములు పోసుకుంటే సరిపోతుంది. ఆముదం ఇది వచ్చేసి ఆముదం. ఇప్పుడు వీటన్నిటిని మనం క్యారీ బ్యాగ్స్లో ప్యాక్ చేసేసుకుందాం. నేను మనం ముందుగా ఫ్రై చేసుకునే వెల్లుల్లిపాయలు, ఉప్పు అన్నీ కూడా కలిపి ప్యాక్ చేసేసుకున్నాను. అన్నీ చల్లారి చల్లారుతున్నాయి. అన్నీ కలిపి ప్యాక్ చేసేసుకుని ఇప్పుడు ఇవన్నీ తీసుకొని మనం కారం మిల్లు దగ్గరికి అయితే వెళ్తాము. వచ్చిన తర్వాత నేను అక్కడ కూడా చూపిస్తాను, మీకు వీలైతే తీస్తాను వీడియో, లేదు అంటే అంటే ఎవరి కంఫర్ట్ వాళ్ళకు ఉంటుంది కదా, వాళ్ళు ఓకే అంటే నేను వీడియో చేసి చూపిస్తాను, లేదు అంటే కట్ అవుతుంది. వచ్చిన తర్వాత ఎలా ఉంది అనేది మీకు నేను మళ్ళీ చూపిస్తాను. మీకు చెప్పాను కదా నేను మర పట్టించుకొని వస్తాను అని చెప్పని, మరి మర పట్టించి వచ్చినాక ఇలా రెడీ అయిపోయింది కారం. ఇది మనకి కూరల్లోకి సంవత్సరం పడుకుని నిలువ ఉంటుంది. మర నాకు మర దగ్గర వీడియో చేయటం అనేది పాసిబిలిటీ కాలేదు, అందుకోసం అనేసి నేను వీడియో చేయలేదు మీకు చూపించడం కోసం. ఇదైతే మర పట్టించుకొచ్చిన తర్వాత ఇలా మనకి రెడీ అయిపోయింది కూరకారం. దీన్ని మనం జాడీల్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. నాకు జాడీ అవైలబుల్ లేక నేను ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసుకున్నాను. ఇలా గట్టిగా ప్రెస్ చేసి పెట్టేసుకోండి. ప్రెస్ చేసి పెట్టేసుకుంటే స్మెల్ పోకుండా మనకి పాడవకుండా ఉంటుంది. ఇలా ఎప్పుడైనా కానీ మనం జాడీలో పెట్టుకున్న, డబ్బాలో పెట్టుకున్న, దేంట్లో పెట్టుకున్నా కానీ మనమైతే దీన్ని ఇట్లా ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి. మనం తీసుకునేటప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుంటాం కదా, ఇలా ప్రెస్ అయితే కంపల్సరీ ఇలా ప్రెస్ చేసేసి పెట్టేసుకోండి. ఇలా స్టోర్ చేసుకుంటే మనకి కారం అనేది పాడైపోకుండా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.